క్రీస్తునందు ప్రియమైన సహోదరులు డేవిడ్ పాల్ అన్న గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు బ్రదర్.
వందనములు brother.
చాలామంది ఈ లోకంలో బాప్తిజం వాళ్ళు తీసుకుంటున్నారు. అయితే బ్యాప్టిజం అనేది ఎవరి నామంలో తీసుకోవాలి? తండ్రి నామమున, కుమారుని నామమున, లేదా పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకోవాలా? ఎవరి నామంలో బాప్తిజం తీసుకోవాలి? ఏ నామంలో తీసుకుంటే సరైన బాప్టిజం అనేది ఈనాటి వరకు చాలామందికి అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నారు. మీరు వాక్యము ద్వారా వారికి తెలియజేసినట్లయితే అందరికి కూడా సత్యవాక్యము అందించబడుతుందని మా యొక్క కోరిక. కాబట్టి ఈ యొక్క ప్రశ్నకు సమాధానం మీరు తెలియజేయాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాం.
Thank you brother, thank you so much. అంటే ఈ ప్రశ్న చాలామందికి ఉన్నటువంటి సందేహం. సో చాలామంది యేసుక్రీస్తు నామంలోనే బాప్తీసం పొందాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసము తీసుకోనకూడదు. అక్కడ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములలోనికి అన్నాడు కదా, నామములోనికి అనలేదు, నామములోనికి అన్నాడు, నామములలోనికి అనలేదని చెప్పేసి ఇది చాలామందికి ఉన్నటువంటి సందేహం. దీనికి బైబిల్ ఏం చెబుతుందంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్క తండ్రి యొక్క కుమారుని యొక్కయు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతో వాటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
మీ యొక్కయు
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని చెప్పాను. ఈ విషయం ఏంటంటే ఒక వ్యక్తికి రక్షణకి ముగ్గురు అవసరమైనది. క్రీస్తు ప్రభు వారు రక్షణకు ఎంత అవసరమో తండ్రి అయినటువంటి దేవుడు కూడా అంతే అవసరం, పరిశుద్ధాత్ముడు కూడా అంతే అవసరం. ఈ ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిని పరిపూర్ణముగా చేయటానికి ఈ ముగ్గురు వ్యక్తులు అవసరం. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఎవరు లేకపోయినా కూడా ఆ వ్యక్తి పరిపూర్ణుడు కాడు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు తన పోలికందు సృష్టించాను. సృష్టించినప్పుడు క్రీస్తు ప్రభువారు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
ఉన్నారు,
అయితే దేవుడు మొన్న మొదటగా మానవుని తయారు చేశాను. ఆ చేసిన తర్వాత మానవుడు పాపంలో పడిపోయాడు. పాపంలో పడిపోయినటువంటి మానవుడి కోసము కుమారుని క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు.
వచ్చినారు,
ఆ ఆ పడిపోయిన మానవుని పరిశుద్ధునిగా చేసిన తర్వాత ఆ తర్వాత పరిశుద్ధాత్ముని సహాయముగా ఉంచాడు మానవుడికి. పరిశుద్ధాత్మను వరమును ఇచ్చి సదాకాలము వాళ్ళు సత్యములో జీవించటానికి పరిశుద్ధాత్మని ఇచ్చాడు. ఇప్పుడు మనకు తండ్రి అవసరము లేదు, పరిశుద్ధాత్ముడు అవసరం లేదు, యేసు ప్రభు వారు ఒక్కడుంటే చాలు అని బైబిల్లో లేదు.
లేదు
బైబిల్లో లేదు.
లేదు.
తండ్రి మనల్ని ప్రేమించాడు. తండ్రి మనల్ని అనాది సంకల్పంలోనే క్రీస్తులో ఏర్పరచుకున్నాడు, నిత్య సంకల్పంలో.
ఏర్పరచు
అంటే క్రీస్తు ప్రభు వారి తండ్రి ప్రణాళిక లేకుండా క్రీస్తు ప్రభు వారు ఒక్కడే ఏం చేయలేదు అక్కడ. అంటే ముగ్గురు అనేది ఒక మానవుణ్ణి పరిపూర్ణునిగా చేయగలరు.
చేసింది
అందుకని ఒకవేళ ఇదిగిన క్రీస్తు నామములోనికి అయితే ఇక్కడ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు ఈ రెండు పేర్లు ఉపయోగించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అంటే దేవుడు మానవుడికి కన్ఫ్యూజ్ చేయడు.
అవును.
ఈ రెండు ఉపయోగించకుండా తండ్రి యొక్కయు అనకుండా యొక్క అనే పదాన్ని ఉపయోగించిండు. వీళ్ళకి ఆ యొక్క అనేది తీయరు, తీసే తీసేస్తారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికంటే ఈ తండ్రి యొక్క అనేది కుమారుని యొక్క అనేది యొక్క అనేది తీసేస్తారు.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామ నామములోనికి తీసి
తీసేసి పరిశుద్ధాత్మలోనికి, పరిశుద్ధాత్మ నామములోనికి పరిశుద్ధాత్మ యొక్కయు కూడా ఉంటుంది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి ఒక్కడే నామంలోనికైతే ఈ యొక్కయు యొక్కయు ఎందుకు ఆ రెండు తీసేసి ఉండాల్సింది.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క. అవును.
అందుకని వీళ్ళకి అర్థం కాని ఏంటంటే ఇది క్రీస్తు ప్రభువారు ఇచ్చినటువంటి ఆజ్ఞ. మనలో తండ్రి ఉంటాడు, నేనును నా తండ్రిని నీ ఇంట నివాసం చేసేదము. తండ్రి ఉంటాడు, కుమారుడు ఉంటాడు, పరిశుద్ధాత్ముడు. ఒక మనిషిలో ముగ్గురు నివాసము చేస్తారు. అందుకని వీళ్ళకి తెలియకుండా ఈ పదాన్ని పట్టుకొని తండ్రి యొక్క అనే పదాన్ని తీసేస్తారు. అంటే ఇదేదో టైంపాస్ కోసము తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్కయు అంటే వీళ్ళిద్దరి పేర్లు టైంపాస్ కోసం రాసినట్టు.
<laughs>
తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు పేర్లు టైంపాస్ కోసం రాసినట్లు. సో వీళ్ళు అది కాదనమాట. ఇక్కడ ప పదము కొన్ని బైబిల్లో అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఈ మాట చాలామందికి అర్థం కానిటువంటి విషయం. అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం పదము, ఈ పదాన్ని పట్టుకొని అక్కడ యేసుక్రీస్తు నామంలోనే బాప్తిసం పొందమని ఉంది కదా. ఇక్కడ వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులు అనగా, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
పొందుతురు.
ఇక్కడ వాళ్లకు క్రీస్తు గురించి బోధించాడు.
ఇప్పుడు ఈ ఈ ఈ రెండవ అధ్యాయం మొత్తము ఆయన ఆత్మను పాతాళంలో వదిలిపెట్టలేదు. ఆయన గర్భఫలంలో ఒక ఒక సింహాసనం మీద ఒకరిని కూర్చ ఒక ఆయన కూర్చోబెడతా అన్నాడు. ఆయన దేవుడి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. దావీదు పరలోకానికి వెక్కలేదు. ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభు వారి గురించి బోధించి, మీరు సిలువేసిన యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభుగా నియమించినప్పుడు వారి హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను అంటే, ప్రతివాడు మారు మనసు పొంది ఏ యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుడి అంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో పొందవద్దని కాదు దాని అర్థము.
పొందుడే.
ఇక్కడ సంభాషణ ఏంటంటే క్రీస్తు గురించి బోధిస్తుండ ఆయన.
అవును,
మీరు సిలువేశారు యేసును, దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించాడు. ఆ రెండో అధ్యాయం మొత్తం క్రీస్తు గురించి బోధించేటువంటి సందర్భంలో క్రీస్తు నామంలో యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి అనేటువంటి పదం ఉపయోగించింది. అందుకని ఈ పదాన్ని పట్టుకొని అక్కడ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తీసం పొందుడి అనలేదు కదా, యేసుక్రీస్తు నామంలోనే బాప్తీసం పొందమనింది కదా.
పొందాలి
ఇంకోటి గలతీ మూడు ఇరవైలో యేసు క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారన్నాడు కదా, అందుకని మనము క్రీస్తులోనికి బాప్తీసము పొందాలా అంటారు.
పొందాలి
అయితే బైబిలు యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో నీళ్ళ ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసు క్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు.
ముగ్గురు
మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుతున్నాము కదా, దేవుని సాక్ష్యం మరి బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. ఇది ఇక్కడ దేని ఆత్మ, నీళ్లు, రక్తము అంటే ఇక్కడ ముగ్గురు అని చెబుతుండు.
రక్తం. అవును,
సో అందుకని యేసుక్రీస్తు నామంలో బాప్తిసం అని కాదు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం పొందాలి. ఇంకొక లేఖనం చూస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదైదు పదహారు వచనాల్లో పౌలు గారు కొంతమందికి బాప్తీసాలు ఇచ్చాడు. నా నామమున మీరు బాప్తీసం పొందితరని ఎవరైనా చెప్పకుండానట్లు క్రిస్పునకునకును గాయుకును తప్ప మరి ఎవరికి నేను బాప్తీసం ఇవ్వలేదు. అందుకు అందుకే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. స్తెఫను ఇంటి వారికి బాప్తీసం ఇస్తిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చి తినేమో నేను ఎరుగను. మళ్ళీ ఇక్కడ ఏ నామం అని రాయబడింది?
ఇప్పుడు పౌలు గారు బాప్తీసాలు ఇచ్చాడు, మళ్ళీ ఏ నామంలో ఇచ్చాడని రాశాడు ఇక్కడ?
అవును, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో.
ఇప్పుడు ఇక్కడ ఆయన బాప్తీసాలు ఇచ్చాను, ఆ బాప్తీసం ఇచ్చినటువంటి వ్యక్తి వీళ్ళు చెప్పేటువంటి మాట యేసుక్రీస్తు నామంలోనే బాప్తీసం పొందాలి అంటే ఇప్పుడు పౌలు గారు ఇక్కడ అనలేదు, మీరు యేసుక్రీస్తు నామంలో నేను వీరికి వీరికి స్తెఫనుకు కానీ వాళ్ళకు నేను బాప్తీసం ఇచ్చాను, ఏది క్రిస్పునకు కానీ గాయునకు కానీ స్తెఫను వాళ్ళకు కానీ మళ్ళీ నేను యేసుక్రీస్తు నామంలో బాప్తీసం ఇచ్చానని రాయలేదు ఇక్కడ.
అవును అవును బ్రదర్.
ఇప్పుడు ఇది ఈ ఏ నామంలో ఇచ్చాడో చెప్పమను. ఇలా ముగ్గురికి ఏ నామంలో బాప్తీసం ఇచ్చింది వ్రాయబడలేదు. ఇదే రోమా పత్రిక అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యం బోధించి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును వారందరూ బాప్తిస్మము పొందిరి.
రక్షణ రక్షణ పొందిరి.
వీళ్ళు ఏ నామంలో పొందారు? వీళ్ళు ఏ నామంలో పొందారో ఇక్కడ రాయబడలేదు.
రాయబడలేదు.
అంటే బాప్తీసము ఇవ్వమన్నది అది ఆజ్ఞ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తీసం ఇచ్చుచు.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములోని బాప్తిస్.
ఒకవేళగిన తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము కూడా అవసరం లేకుంటే తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అనే పదాన్ని దేవుడు వ్రాయించేవాడు కాదు.
కాదు,
అంటే దేవుడు గ్రంథాన్ని మనుషులకు కన్ఫ్యూజ్గా పెట్టడానికి దేవుడు రాయించడు. సో తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి అంటే, నామంలోనికి పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి అంటే వీళ్ళు ఒక యేసుక్రీస్తు నామంలోనికి అనుకుంటారు, అది దాని తప్పనమాట. అది ఇక్కడ మూడు పేర్లు ఉపయోగించింది కాబట్టి మానవుణ్ణి పరిపూర్ణుడిగా చేయటానికి ముగ్గురి పేర్లో బాప్తిసం తీసుకోవాలి. ఎందుకంటే మనలో నివాసం చేసేది తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు.
కుమారుడు, పరిశుద్ధ
ఎప్పుడైతే బాప్తిసం పొందుతామో ముగ్గురు మనలో నివాసం చేస్తాడు. తండ్రి నివాసం చేస్తాడు, కుమారుడు చేస్తాడు, పరిశుద్ధాత్ముడు చేస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది బ్రదర్. బాప్తిసం అనేది తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం తీసుకోవాలి. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో ఆడ చెప్పబడినటువంటి సందర్భం ఏంటంటే, క్రీస్తు ప్రభువారిని గురించి బోధించేటప్పుడు ఉపయోగించినటువంటి పదం, మీరు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి అంటే నిజంగా యేసుక్రీస్తు నామంలోనే తీసుకోమని కాదు అర్థం. మీరు సిలువ వేసిన యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించినప్పుడు వారు హృదయంలో కుచ్చుకొని నొచ్చుకొని అప్పుడు సహోదరులారు మేమేమి చేయవాలని అడిగాను.
అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకోవద్దని కాదు అది.
అవును,
ఎందుకంటే దేవుడు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి అనేటువంటి పదాన్ని ఎందుకు ఉపయోగించాడంటే ఈ మూడు నామాల్లో బాప్తిసం తీసుకోమని దాని అర్థం అనమాట. అది brother.
Thank you brother. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటేనే సరైనది.
అవును,
మిగతా అంటే ఇప్పుడు యేసుక్రీస్తు నామమున లేదంటే తండ్రి నామమున పరిశుద్ధాత్మ నామమున ఒకే నామమున తీసుకుంటే బాప్తిసం కాదు.
కాదు.
ముగ్గురు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్న బాప్తిస్మమే సరైనది అని చక్కని సందేశంతో మా అందరికీ సత్యవాక్యం అందించినందుకై ఈ యొక్క ఛానల్ ద్వారా, సత్యవాక్యం అనే ఛానల్ ద్వారా మీరు తెలియజేస్తున్నటువంటి సత్యము కోసమై, సత్యం యొక్క పోరాటం కోసమై మరొకసారి మీకు ప్రభు అయిన యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను brother.
Yes, thank you brother.